Hi friends, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. Telangana రాష్ట్రంలోని సిద్దిపేట ప్రాంతం రైతుల కల సాకారం చేసింది కొండపోచమ్మ సాగర్. ఈ సాగర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సాగర్ తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లాలోని గౌరారం గ్రామం సమీపంలో అయితే ఉంది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకం భాగంగా ఈ ప్రాజెక్టు నిర్మించారు. అక్కడికి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు కొండపోచమ్మ సాగర్ సమీపంలో అయితే ఉన్నాము. ఈ సాగర్ పైనకు వెళ్ళడానికి మనకు రెండు దారులు అయితే ఉంటాయి. కొండపోచమ్మ సాగర్ హైదరాబాద్కు 50 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి పర్యాటక కేంద్రంగా కూడా మార్చారు. సాగర్ ప్రారంభంలో చాలామంది పర్యాటకులు చూడడానికి వచ్చారు. ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల పైనకు వెళ్ళడానికి అనుమతించడం లేదు. ఒకవేళ చూడాలనుకుంటే మన సొంత వెహికల్లో వస్తే సాగర్ పైనకి వాహనాలు వెళ్ళనివ్వడం లేదు కాబట్టి క్రిందనే వాహనాలు నిలిపి పైనకు వెళ్ళి చూడవచ్చు. చిన్నపిల్లలు పెద్దవారు చూసే విధంగా లేదు. నడుచుకుంటూ వెళ్ళాలంటే సాధ్యం కాదు. ఎందుకంటే వాహనాలు సాగర్ పైనకు అనుమతించడం లేదు. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు కొండపోచమ్మ సాగర్ పైనకైతే వచ్చాము. సాగర్లోని నీరు చాలా పరిశుభ్రంగా నీట్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి. సాగర్లో మొత్తం నిండుకుండలాగా వాటర్ అయితే నిండి ఉంది. కాళేశ్వరంలో భాగంగా 7 లింకులు ఉంటాయి. లింక్ 4లో కొండపోచమ్మ సాగర్ ఒక పార్ట్గా ఉంది. 15 టీఎంసీల వాటర్ స్టోరేజ్ సామర్థ్యం కలిగి ఉంది. 5000 ఎకరాల భూమిని సేకరించారు.
ఫ్రెండ్స్, మనకు అక్కడ కనిపిస్తున్న నిర్మాణం వచ్చేసి చెక్ పోస్టులు అంటారు. ఈ చెక్ పోస్టుల ద్వారానే రైతుల పొలాలకైతే నీరును వదులుతూ ఉంటారు. ఇలాంటివి ఈ సాగర్లో 3 చెక్ పోస్టులు అయితే ఉన్నాయి. మరియు పెద్ద పంప్ హౌస్ అయితే ఉంటుంది. పైపుల ద్వారా నీటిని కొండపోచమ్మకు ఎత్తిపోస్తారు. ఆ పంప్ హౌస్ కూడా చూపిస్తాను. 3 చెక్ పోస్టులు మరియు పంప్ హౌస్ అన్నీ తిరిగి కొండపోచమ్మ సాగర్ యొక్క వివరాలు అయితే తెలుసుకుందాము. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ యొక్క వివరాలు తెలుసుకున్నట్లయితే 2018 జనవరిలో ప్రారంభించి ఏడాదిలోపే పూర్తి చేశారు. 2020 మే 29న తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చేతుల మీదుగా అయితే ప్రారంభమైతే జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు రాష్ట్రంలో చేపట్టిన ప్రాజెక్టులు కాళేశ్వరం ఎత్తిపోతల పథకం, Medigadda barrage, Annaram barrage, Sundilla barrage, Ranganayaka Sagar, Mallanna Sagar ఇలా అనేక ప్రాజెక్టులు తెలంగాణ పచ్చదనంగా మారాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు మాట ఇచ్చిన ప్రకారం దాదాపుగా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించవచ్చు, ఏదైనా నిర్మాణం కింది నుంచి చూసి దాని ఆపోజిట్లో కట్టపై నుంచి వెళ్ళి అక్కడ చూడవలసిందే. ఎందుకంటే 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ పైనకైతే అనుమతించడం లేదు. ఒకవేళ పైనుంచే నడుచుకుంటూ వెళ్ళి చూడాలనుకుంటే ఒక్కొక్క చెక్ పోస్టుకు మరియు పంప్ హౌస్కు మధ్యలో 4 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు ఇట్లా దూరం అయితే ఉంది. మనం ఇప్పుడు ప్రస్తుతం రెండవ చెక్ పోస్ట్ దగ్గర అయితే ఉన్నాము. ఫస్ట్ చెక్ పోస్ట్ చూసి రెండవ చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చాము. కొందరు చూడవచ్చు, రైతులైతే ఇక్కడ పొలాలకు నీరు వదలడానికి అయితే వచ్చారు. మరియు ఇక్కడ నేను వచ్చినప్పుడు చేప పిల్లలు కూడా వదలడానికి అయితే వచ్చారు. మనం ఇక్కడ కింది నుంచి చూస్తే ప్రధాన కాలువ అయితే కనిపిస్తుంది చూడండి. ఈ కాలువ నుంచే రైతుల పొలాలకైతే నీరు అయితే వదులుతారు. నిజంగా చెప్పాలంటే ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల కొన్ని వేల ఎకరాలు బీడు భూములు పచ్చదనంతో కలకలలాడుతున్నాయి.
రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్నారు. ఈ ప్రాజెక్టు వల్ల దాదాపుగా 3 లక్షల ఎకరాలకు నీరు అందిస్తున్నారు. పచ్చదనంతో పూర్తిగా తెలంగాణ చాలా సస్యశ్యామలంగా అవుతుంది. ఇంకా చాలా ప్రాజెక్టులు అయితే కేసీఆర్ చేతుల మీదుగా కట్టారు. తెలంగాణకు గర్వకారణం. తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చేతుల మీదుగా ఈ కొండపోచమ్మ సాగర్ ప్రారంభమైంది. గోదావరి జలాలు కొండపోచమ్మ సాగర్కు రప్పించడం వెనుక ఎంతో కష్టం, త్యాగం ఉంది. కాళేశ్వరం జలాలు సముద్ర మట్టానికి 618 మీటర్ల ఎత్తున ఉన్న కొండపోచమ్మ సాగర్కు జలాశయం చేరుతుంది. గోదావరి జలాలు ఇంత ఎత్తుకు చేరడం గొప్ప విషయం. ఫ్రెండ్స్, మనం 2 చెక్ పోస్టులు చూసి పంప్ హౌస్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ పంప్ హౌస్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఇంకో చెక్ పోస్ట్ కూడా ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను. తప్పకుండా లైక్ చేయని వారు లైక్ చేయండి. క్రొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రధానంగా ఈ సాగర్ దగ్గర చూడవలసింది ఈ పంప్ హౌజు. బయట నుండి పెద్ద పెద్ద పైపుల ద్వారా పెద్ద మోటార్స్ పెట్టి నీటిని సాగర్లోకి వదులుతారు. అలా వదిలిన నీరును సాగర్ మొత్తం నింపి మనం చూసిన చెక్ పోస్టుల ద్వారా నీటిని వదులుతారు. ఈ సాగర్ మొత్తం 15 టీఎంసీల సామర్థ్యం కలిగి ఉంది. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు ఈ మెట్ల ద్వారా పంప్ హౌస్ పైనకైతే వెళ్ళవచ్చు. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఇక్కడికి రావద్దు, కొంచెం డేంజరస్గానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచే వాటర్ అయితే బయట నుంచి సప్లై అవుతుంది. ఇక్కడ నుంచే సాగర్ మొత్తం నింపుతారు. మనం చూడవచ్చు, ఇవే పంప్ హౌస్. ఈ పంప్ హౌస్ నుంచే వాటర్ అయితే ఈ సాగర్లోకి వస్తాయి. వాటర్ వచ్చినప్పుడు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది లొకేషన్ అయితే. చూడండి, మనము ఇక్కడ తిరిగి వాళ్ళ పర్మిషన్ తీసుకొని అయితే మొత్తం తిరిగి అయితే చూడాలి. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎవరు లేరు కాబట్టి కొంచెం ఇక్కడికి వచ్చి నేను చూపించడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
మొత్తం 6 పంప్ హౌజులు అయితే ఉంటాయి. నేను 6 పంప్ హౌజులు అయితే చూపిస్తాను, చూడండి. లైక్ చేయని వారు తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ 6 పంప్ హౌజులు చూస్తూ మరికొన్ని విశేషాలు ఈ సాగర్ గురించి తెలుసుకుందాము. నీటి సామర్థ్యం 15 టీఎంసీలు అని చెప్పుకున్నాము. ఈ సాగర్ చుట్టూ రోడ్డు 15.8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ప్రాజెక్టుకు ఖర్చు చేసింది 1540 కోట్లు. కట్ట ఎత్తు 46 మీటర్లు అయితే ఉంటుంది. కట్ట వెడల్పు 6 మీటర్లు అయితే ఉంటుంది. ముంపు ప్రాంతం 4636 ఎకరాలు సాగర్కు గ్రామస్తులు త్యాగమైతే చేశారు. వారి గ్రామాలు వచ్చేసి మామిడియాల, బైలంపూరు, తానేదార్పల్లి. ఈ సాగర్ నుండి లబ్ధి పొందుతున్న జిల్లాలు సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి జిల్లా. ప్రధాన కాలువలు రామాయంపేట్, గజ్వెల్, ఉప్పర్పల్లి, కిష్టాపూర్, తుర్కాపల్లి, జగదేపూర్, శంకరంపేట్, సంగారెడ్డి. ఇలా దాదాపుగా 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. తర్వాత కాల్వ ద్వారా కేశవపూర్ జలాశయానికి నీటిని తరలించి 10 టీఎంసీల నీటిని శుద్ధి చేసి గోదావరి రింగ్ మెయిన్ పైపులతో హైదరాబాద్ నగరానికి త్రాగునీరును కూడా అందిస్తున్నారు. ఒకప్పుడు హైదరాబాద్కు చాలా కరువు ఉండేది త్రాగునీరుకు. ఈ కొండపోచమ్మ సాగర్ నుంచి నీరు వెళ్లడంతో హైదరాబాదు నీటి కరువు కూడా తీరిపోయింది. ఫ్రెండ్స్, మనం గమనించవచ్చు, మూడో చెక్ పోస్ట్ దగ్గర అయితే ఉన్నాము. 2 చెక్ పోస్టులు పంప్ హౌజు చూసుకొని మూడో చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చాము. మొత్తం ఇక్కడ చూడవలసింది ఒక పంప్ హౌజు, 3 చెక్ పోస్టులు, ఇలా నిర్మాణాలు అయితే ఉంటాయి. చాలా అద్భుతంగా అయితే ఈ కొండపోచమ్మ ప్రాజెక్టును అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. ఇంత గొప్ప అద్భుతమైన ప్రాజెక్టులు నిర్మించడం ఆషామాషి కాదు. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రిగా మాట ఇచ్చిన ప్రకారం తెలంగాణ ప్రాంతంలో గొప్ప ప్రాజెక్టులు పూర్తి చేసి మాట నిలుపుకున్నారు. ఈ కష్టం వెనుక ఎన్నో అవమానాలు, విమర్శలు మరియు గ్రామస్తుల యొక్క త్యాగం మర్చిపోలేనిది. బీడు భూములను సస్యశ్యామలంగా చేసి రైతుల కన్నీటిని తుడిచిన ఘనత కేసీఆర్ గారికే దక్కింది. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు, ఈ చెక్ పోస్ట్ క్రిందనే మనకు ప్రధాన కాలువ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రధాన కాలువ ద్వారా రైతుల పొలాలకైతే నీరును వదలడం అయితే జరుగుతుంది. ఇలా ప్రాజెక్టులో నీటిని నింపి రైతుల పొలాలకైతే వదులుతారు. ఇది ఫ్రెండ్స్ kondapochamma sagar యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.